హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ సింగర్ శంకర్ని. ఇప్పుడు ఒక సాంగ్ పాడబోతున్నాను.
గూట్లో చిలక లేదన్నా అన్నన్న చిన్నన్న రామన్న రామ చిలక లేదన్నా. గూట్లో చిలక లేదు గూడు చిన్నబోయింది. గూట్లో చిలక లేదు గూడు చిన్నబోయింది. గూటిలుండే రామచిలుక గురుని పాదము చేరెరన్న. గూట్లో చిలక లేదన్నా అన్నన్న చిన్నన్న రామన్న రామ చిలక లేదన్నా. దబ్బలల్లిన గూడురా ఇది బ్రహ్మ చేసిన మాయరా. దబ్బలల్లిన గూడురా ఇది బ్రహ్మ చేసిన మాయరా. మొబ్బుటింట్లో వెలుగు చేసి వెళ్ళిపోయే రామచిలుక. గూట్లో చిలక లేదన్నా అన్నన్న చిన్నన్న రామన్న రామ చిలక లేదన్నా. ఎయ్యరాదా నిచ్చెనాలు ఎక్కి చూడర పర్వతాలు. ఎయ్యరాదా నిచ్చెనాలు ఎక్కి చూడర పర్వతాలు. ఎక్కి చూసిన కానరాదు ఎక్కడైనా రామచిలుక. గూట్లో చిలక లేదన్నా అన్నన్న చిన్నన్న రామన్న రామ చిలక లేదన్నా. పల్లెరమునుల పాలబోసి పంచదారని పైన వేసి. పల్లెరమునుల పాలబోసి పంచదారని పైన వేసి. పలకమన్నా పలకదాయె పంచవన్నెల రామచిలుక. గూట్లో చిలక లేదన్నా అన్నన్న చిన్నన్న రామన్న రామ చిలక లేదన్నా. కోట దాటి పీట దాటి బాటలేని అడవి దాటి. కోట దాటి పీట దాటి బాటలేని అడవి దాటి. కొండ భూములన్నీ దాటి వెళ్ళిపోయే రామచిలుక. గూట్లో చిలక లేదన్నా అన్నన్న చిన్నన్న రామన్న రామ చిలక లేదన్నా.